మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఏముంది జగన్మోహన్ రెడ్డి గారు దైవ దర్శనానికి వెళ్తున్నాడు ఆయన కూడా ఒక ఆరుగురు ఏడుగురుతో కలిసి వెళ్తున్నారు ఇట్ ఈస్ అనౌన్స్మెంట్ మీరందరు రావడానికి వీలు లేదని ఎక్కడో రాయలసీమలో ఉన్న వారికి నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు మా ఎంపీ ఎంపీ జనరల్ గా ఉంటారు తిరుమల ఎంపీ గురుమూర్తి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందినటువంటి వ్యక్తి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పార్టీ అధ్యక్షులు కాబట్టి ఆయన కూడా ఎకంపెనీ అవ్వచ్చు ఆయన నోటీస్ ఇచ్చారు నువ్వు రావడానికి వీలు లేదు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న సందర్భంలో మీరెవరు కూడా కనబడడానికి వీల్లేదు అనేటువంటి మాట ఆయన చెప్తారు దీనిలో చిత్రం ఏంటంటే ఈ నోటీస్ చదువుతాను పోలీస్ నోటీసు ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగో తేదీన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేదని మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలతో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం ఇది మాకు సంబంధించినటువంటి ఒక లెటర్కి ఇచ్చినటువంటిది ఏంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేదంట ఇది ఎక్కడ అండి నాకు అర్థం కాలేదు శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని మాజీ ముఖ్యమంత్రి గారు సందర్శించడానికి ఎవరి అనుమతి కావాలి పోలీసు వారి అనుమతి కావాలా నేను తిరుపతి వెళ్ళాలనుకున్నాను ఎవరి అనుమతి కావాలి నా మనసు అనుమతి కావాలి భగవంతుడు అనుమతి కావాలి అనుమతి లేనందున జగన్మోహన్ రెడ్డి గారు అనుమతి లేనందున మేము దాన్ని మీరెవరు రావడానికి వీల్లేదు అనేటువంటి మాట పోలీసు వారి అనుమతి శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకోవడానికి పోలీసు వారి అనుమతి అవసరమా ఎప్పుడైనా ఉందా చరిత్రలో చాలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారని మనం చేస్తున్నాం మొన్నటి దాకానేమో లడ్డూ తయారీ నెయ్యిలో జంతువులు కొవ్వు కలిసిందని ప్రచారం నిరూపించున్నాయా అంటే సిట్ చేస్తాం స్టాండ్ వేస్తామని ఎవరు వేశారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఆల్రెడీ రిపోర్ట్ అని తయారు చేసుకుంటాం లోకేష్ కింద సంతకం పెట్టే కార్యక్రమం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దైవ దర్శనానికి వెళుతున్నాను అంటే డిక్లరేషన్ ఇస్తారా ఎవరా డెకరేషన్ వెళ్ళనీ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి డిక్లరేషన్ ఇవ్వాలని పురంశ్వర్ గారు మాట్లాడుతున్నారు డిక్లరేషన్ ఇవ్వాలని ఏందబ్బా తొండేంటి నాకు అర్థం కాల జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాళ్ళు వెళ్తున్నాడా ఎన్ని సార్లు ఇలాడు రాజశేఖర రెడ్డి గారు ఎన్ని సార్లు ఇళ్ళారు ఒక ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించారే రాజశేఖర రెడ్డి గారు సమర్పించారు జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించారు ఇవాళ మీరు దీన్ని రాజకీయం చేసి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని రాజకీయం చేసి వాడుకోవాలనేటువంటి మీరు దీన్ని రాజకీయం చేసి